Hi hello welcome to my channel devansivlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మాబాబు బర్త్డే రోజు వ్లాగ్ అనమాట. ఎర్లీ మార్నింగ్ లేసి 5 o'clock ఇంకా ఇల్లంతా నీట్గా ఊడ్చి తూడ్చి ఇంకా స్నానము పూజ అన్నీ కంప్లీట్ చేశాను అనమాట. ఎప్పటిలాగా ఉండే పనులు. ఇంకా బాబుకు స్కూల్ కూడా ఉందన్నమాట. స్కూలు 13 ఓపెన్ చేశారు. 14 బాబు బర్త్డే జూన్ 14 అనమాట. ఇంకా మార్నింగ్ చెప్పాను కదా, పనులన్నీ కంప్లీట్ చేసి దేవుడి ఫొటోస్ అన్నీ క్లీన్ చేసుకొని ఇంకా బెల్లం అన్నం బెల్లం పొంగలి పరమాన్నం చేసి దేవుడికైతే నైవేద్యం పెట్టి కొబ్బరికాయ కొట్టాను. ఇంకా బాబుకు 2 జతలు తీసుకున్నాం అనమాట. మార్నింగ్ స్కూల్ వెళ్ళాలి కదా ఒకటి, ఈవినింగ్ కేక్ కటింగ్ ఒకటి అనేసి 2 డ్రెస్సులు తీసుకొని అవి కూడా దేవుడి దగ్గర పెట్టాను. పిల్లలు చాక్లెట్లు కూడా పెట్టారనమాట దేవుడి దగ్గరే. చాక్లెట్లు పెట్టకూడదంట, ఎందుకంటే వాటిలో ఏవేవో కలుపుతారు, పెట్టకూడదని ఒక టెంపుల్ దగ్గర చెప్పారనమాట. కాకపోతే పిల్లల ఆనందం కోసం పెట్టుకున్నారు, సరేలే ఎందుకు కాదనాలి, నేను కూడా ఏమనలేదనమాట. ఇంకా మా ఆయన వస్తూ వస్తూ కూరగాయలు తీసుకొచ్చారు ఉదయం డ్యూటీ నుంచి. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి దోశ వేయాలి. ఇంకా దోశ పిండి తగినంత తీసుకొని ఉన్నది ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. ఇంకా టైం టు టైంకి అంతా మొత్తం పనులన్నీ కంప్లీట్ చేశాను అనమాట. ఈ కొత్త పెనమే ఫస్ట్ ఒక 2-3 దోశలు బాగా సతాయిస్తుంది, తర్వాత ఇంకా బాగానే వస్తున్నాయి అనమాట. కాకపోతే ఇది ఇంకా టేస్ట్ బాగుంటుంది ఈ పెనం మీద వచ్చేసి. ఇంకా దోశ వేసేసి పిల్లలు ఇద్దరిని రెడీ చేసి ఇంకా స్కూల్ దగ్గర వదిలిపెట్టి కొద్దిసేపు ఉన్నాను. ఇంకా టైం కాలేదనమాట, టైం కంటే ముందే స్కూల్లో ఉన్నాము. అలా మేడం వచ్చిన తర్వాత అందరికీ ఇంకా చాక్లెట్లు ఇప్పించేసి మేడం వాళ్ళకి కూడా ఇప్పించేసి తర్వాత ఇంటికి వచ్చాను. క్లాస్లో కూడా మేడం విషెస్ చెప్పించారనమాట. ఒక 2-3 క్లాసుల దగ్గర మేడం వాళ్ళకి చాక్లెట్స్ ఇచ్చేటప్పుడు అది కూడా చిన్న వీడియో క్లిప్ అయితే షూట్ చేశాను, ఇందులోనే యాడ్ చేస్తానన్నమాట. ఇంకా అది బాబుకు గుర్తుంటుంది ఎప్పటికైనా సరే అనేసి ఇందులోనే యాడ్ చేశాను అనమాట. ఇదిగోండి దోశ అయితే కొంచెం బాగానే వచ్చింది ఫస్ట్ సెకండ్ది. తర్వాత తర్వాత ఒక 2-3 సతాయించింది కానీ మళ్ళీ తర్వాత బాగానే వచ్చిందనమాట. ఇంకా పిల్లలకి దోశ అంటే ఇంకా మామూలే కదా, మా ఇంట్లో ఎన్నో వ్లాగ్స్లో షేర్ చేశాను. కారం దోశ, మసాలా దోశ, ఎగ్ దోశ, మా హస్బెండ్కు నెయ్యి దోశ ఇలా ఉంటుందన్నమాట. మసాలా దోశ ఒకటి నేను ఒకదాన్నే తినేది, పిల్లలకి కారం దోశ ఇలా కారం అంటించేసి పైన పప్పుల పొడి వేసి మంచిగా ఇంకా నూనె వేసి బాగా కాల్చి ఇచ్చేస్తే బాగా తింటారనమాట. ఇద్దరు రెండు రెండు దోశలు తిన్నారు అంతే, ఇంకా స్కూల్ వెళ్ళిపోయారు. అదే కాక వీళ్ళకు హాఫ్ డే స్కూల్స్ అనమాట, ఒక 1 వీక్ వరకు. ఇంకా మధ్యాహ్నం 12:50కి అంతా ఇంటికి వచ్చేస్తారనమాట. ఇక్కడ ఫొటోస్ ఇస్తాను, కొంచెం స్మైల్ ఇవ్వండి అని చెప్తే అస్సలు వినట్లేదు అనమాట. చిన్న వీడియో అయితే షూట్ చేసుకున్నాను, చూడండి వీళ్ళు ఎలా చేస్తూ ఉన్నారో. ఫోటో అనుకొని ఇంకా చూస్తూ ఉన్నారనమాట. కాకపోతే చిన్న వీడియో షూట్ చేసుకున్నాను. ఇంకా తర్వాత చెప్పాను కదా స్కూల్లో కూడా విష్ చేశారు అనేసి. స్కూల్లో అయితే ఇదిగోండి ఈ విధంగా విష్ చేశారనమాట. మేడం ఇప్పుడే వచ్చారు. ఇంకో జోక్ ఏంటి అంటే నేను వెళ్ళి మేడం అప్పటికి రాలేదు, మేడం చైర్లో కూర్చున్నాను అనమాట. మేడం వచ్చేసి నువ్వు క్లాస్ టీచర్వా అప్పుడే వచ్చావా అని అడిగిందనమాట. మా బాబు మా పిల్లలు ఇప్పటికీ నవ్వుతారు, వాళ్ళ డాడీకి చెప్పి చెప్పి నవ్వుతూ ఉంటారనమాట. ఇంక ఇదిగోండి మేడం విష్ చేస్తూ ఉన్నారు చూడండి.
ఇంకా చూశారు కదా, ఈ విధంగా అయితే బాబుకు విషెస్ చేశారనమాట. ఇంకో 2 క్లాసులు అలా తీయలేదు వీడియో అయితే ఏమి. ఇంకా ఆ రోజు మధ్యాహ్నం స్పెషల్ వచ్చేసి ఫిష్ కర్రీ, ఫిష్ ఫ్రై చేయాలి. ముందు రోజే నాన్న పంపించిండే చేపలు వచ్చేసి. ముందు రోజు గురువారం కదా తినము అనేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా నెక్స్ట్ డే ఫ్రైడే అయితే తింటాం, కానీ మళ్ళీ సాటర్డే తినము. ఇంకా వాటి కోసం ఇక్కడ అన్నీ రెడీ పెట్టుకున్నాను అనమాట. మామిడికాయ చేస్తున్నాను. మామిడికాయ చేస్తే ఫిష్ కర్రీ చాలా బాగుంటుంది అనమాట టేస్ట్ వచ్చేసి. ఇంకా ఫ్రై కావాల్సినవి సపరేట్ తీసేసి, కూర కావాల్సినవి సపరేట్ తీసేసాను అనమాట. అన్నీ మావైనా ఇంకా సపరేట్ చేసి ఇచ్చేస్తే నేను ఇంకా కూర ఫ్రై చేశాను. ఫ్రై అయితే చాలా బాగా వచ్చిందనమాట టేస్ట్. చాలా సింపుల్గానే చేశాను. ఇంకా ఫిష్ ముక్కలకి వచ్చేసి ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పెరుగు వేసి అన్నీ ధనియా పౌడర్ ఇవన్నీ వేసి బాగా కలిపి బాగా ఒక గంట సేపు అలా పక్కన పెట్టేశాను అనమాట. తర్వాత ఇంకా ఫ్రై చేసే ముందు కొంచెం బియ్యం పిండి వేసి కలిపి మామూలుగా పెనం పైననే డీప్ ఫ్రై కాకుండా ఆయిల్లో కొంచెం కొంచెం ఆయిల్ వేస్తూ ఫ్రై చేశాను. టేస్ట్ మాత్రం సూపర్ ఉండిండే అనమాట ఫ్రై వచ్చేసి. ఇంకా చికెన్ కూడా చేస్తున్నాను. పిల్లలు ఫిష్ తినరనమాట, పిల్లలు పెట్టాలన్నా భయం వేస్తుంది. పిల్లల కోసం హాఫ్ కిలో చికెను ఇక్కడ చికెన్ పెట్టేశాను ఒక సైడ్, ఇంకో సైడ్ వచ్చేసి ఫిష్ కర్రీ కోసం పెడుతున్నాను అనమాట. Chicken, fish curry, fish fry, ఇంకా వైట్ రైస్, రొట్టెలు చేయాలి. ఇవన్నీ ప్రిపేర్ చేయాలన్నమాట. ఇంకా పిల్లల కోసం చపాతీ కూడా చేశాను. ఇంక ఇదిగోండి అన్నీ రెడీగా చేసి పక్కన పెట్టేశాను అనమాట. పిల్లలు ఇద్దరు స్కూల్ వెళ్ళారు కదా, ఇంకా పిల్లలు వచ్చిన తర్వాత తింటారు. ఇంటికి కూడా రిలేటివ్స్ వస్తున్నారనమాట. ఇంకా వాళ్ళకి మాకి అందరికి సరిపడానే చేశాను. ఫైనల్గా అయితే అన్నీ రెడీ చేసి ఇలా పెట్టేశాను అనమాట. కర్రీ మాత్రం చూడడానికి చాలా బాగుంది కదా, టేస్ట్ కూడా బాగుండే. కాకపోతే ఫ్రై ఇంకా బాగుండే అనమాట. కానీ నేను ఎక్కువ తినలేదు అసలు, పుల్లలు ఉన్నాయని భయం వేసింది ఈసారి మాత్రం. ఇదిగోండి చికెను, మరీ గ్రేవీ ఏం పెట్టలేదన్నమాట, పిల్లల వరకే కదా అనేసి. టేస్ట్ చూస్తున్నాను అనమాట, కొంచెం ఉప్పు కారం సరిపోయిందా లేదా అనేసి. ఇంక అన్నం కూడా వండేసాను. ఇప్పుడు రొట్టెలు ఒకటి చేయాలి, రొట్టె చపాతీ చేయాలన్నమాట. మార్నింగ్ వచ్చేసి పూజ చేసి బెల్లం పొంగలి చేశాను కదా, అన్నీ ఇలా పెట్టేశాను. అదే అనమాట ఇది. ఇంకా పిల్లలు ఫస్ట్ వచ్చారు, వన్కంతా ఇంటికి వచ్చారనమాట. ఒక 5 to 10 minutes గ్యాప్లో ఇంకా మా ఇంటికి వచ్చిన చుట్టాలు కూడా వచ్చేసారు. ఇంకా అందరూ వచ్చిన తర్వాత తినేసామన్నమాట. తిని ఇంకా ఈవినింగ్ అయితే సింపుల్గా కేక్ కట్ చేసాము. ఏ స్పెషల్స్ ఏం చేయలేదు ఈవినింగ్ వచ్చేసి. ఇంకా వంటలు మాత్రం ఇవే ఉండే, అన్నం ఉండే, ఇంకా ఫిష్ కర్రీ ఫ్రై అన్నీ ఉండే అనమాట. ఇదిగోండి ఫ్రై అయితే ఈ విధంగా చేస్తున్నాను అనమాట.
ఇక్కడ కొంచెం ఇక్కడ కొంచెం పెట్టాను, లేట్ అవుతుంది మళ్ళీ టైం ఇప్పటికే 1 అవుతుంది అనమాట. ఇంకా పిల్లలు వస్తారు అనేసి త్వరగా చేస్తూ ఉన్నాను, రెండు సైడ్ పెట్టేసి. ఇంకా చేసే చాలా ఉన్నాయి చూడండి. సాయంత్రం వచ్చేసి ఓన్లీ కేక్ కటింగే, ఇంకా ఏం చేయలేదు, బెలూన్స్ అలాంటివి ఏం పెట్టలేదన్నమాట. ఇంకా బాబుకు డ్రెస్ వేసేసి స్నానం చేసి డ్రెస్ వేసుకున్నాడు. తర్వాత కేక్ పెట్టి కట్ చేసాము అంతే అనమాట. కేక్ కూడా హాఫ్ కిలో ఏమో తీసుకొచ్చాడు అంతే, ఎక్కువ తేలేదు, ఉన్నా అయిపోదు అనేసి. ఇంకా ఫ్రై మాత్రం టేస్ట్ సూపర్ ఉండింది, చాలా బాగుండే. ఒక పీస్ తిన్నాను అది కూడా అంతే, ఇంకేం తినలేదు ఎక్కువ, భయం వేసింది ముళ్ళులు ఉన్నాయని. ఇంక ఇదిగోండి ఈవినింగ్ కేక్ కటింగ్ అయితే ఇదే అనమాట. సింపుల్గా ఈ విధంగా కేక్ కటింగ్ అంతే, ఏం లేదు. ఇది కూడా కేక్ వచ్చేసి బటర్ స్కాచ్ ఫ్లేవర్ తీసుకొచ్చారనమాట. ప్రతిసారి చాక్లెట్ తెస్తుండే కానీ ఈసారి బటర్ స్కాచ్ తీసుకొచ్చారు. అంత ఇష్టంగా లేదనమాట, చాక్లెట్ కేకే బాగుండే. వీడియో అయితే ఇంత ఎండ్ చేసేస్తున్నాను. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే please like, share, subscribe. Thank you.